వరంగల్ జిల్లా కేంద్రంలోని 3వ డివిజన్ పైడిపల్లిలో హిందూ, క్రిస్టియన్, ముస్లింలకు సంబంధించిన ఎల్లమ్మగుట్ట మీదుగా హజరత్ సయ్యద్ నూరుద్దీన్ ఖాద్రీ బాబా రెహమతుల్లా అలై దర్గాకు వెళ్లేందుకు వీలుగా నూతన సీసీ రోడ్ నిర్మాణం పనులు కార్పొరేటర్ జన్ను శిబారాణి అనిల్ ప్రారంభించారు. ఎల్లమ్మగుట్టకు దర్గాకు వచ్చే భక్తులకు ఈ రోడ్డు సౌకర్యార్థంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్గాకు చెందిన Ankushavali, PSCS chairman Itvaka Harikrishna, Sheikh Adam, MD Rabbani, Bollam Vijay, BRS నాయకులు పాల్గొన్నారు.
ఇంకే రావా ఓ అయ్యగారు సెల్ పట్టుకోరమ్మా.
ఏం చేస్తే అయిపోతుంది? చేంజ్ చేసి మనదే. ఎందుకంటే నువ్వు పోతానా? నువ్వు పోతానా అంటే అలా వేరే ఉంది.
ఓకే అన్న.
గ్రూప్ కూడా అందరు వచ్చిందారా చూడు.
మెన్షన్ చేస్తాను వల్ల దయచేసి వరంగల్ మండలం ఎల్లమ్మగుట్ట నూరుద్దీన్ ఖాద్రి దర్గా రెండు మెన్షన్ చేశారు.
పైడిపల్లిలోని నూరుద్దీన్ ఖాద్రి బాబా ఈ యొక్క దర్గాకి, ఎల్లమ్మగుట్ట ఈ యొక్క దర్గాకి రోడ్డును శాంక్షన్ చేయించినందుకు రమేష్ అన్న గారికి మరియు మేయర్ గారికి, కమిషనర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఎల్లమ్మ గుట్ట.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి పెద్దలు, గౌరవనీయులు ప్రతి ఒక్కరికి, హరికృష్ణ అన్న గారికి, ఆదామన్న గారికి, పీఠాధిపతి గారికి మరియు యాకూబ్ గారికి, కుమార్ యాదవ్ గారికి, విచ్చేసినటువంటి సతీష్ అన్న గారికి, పెద్ద సతీష్ అన్న గారికి మరియు జన్ను సతీష్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఈ యొక్క గుట్టకి కావాల్సిన సౌకర్యాలు మున్ముందు ఇంకా ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ప్రత్యేకత, ఈ గుట్ట మీద ప్రత్యేకత ఏమిటంటే మూడు మతాలకు సంబంధించి క్రిస్టియన్, ముస్లిము, హిందువులకు సంబంధించి మరి గుళ్ళు ఉంటాయి కాబట్టి మరి ఈ మూడో డివిజన్కు ప్రత్యేకమైన స్థలం ఇది. కాబట్టి మున్ముందు ఇంకో ఎన్నో వసతులు కల్పించాలని మనస్ఫూర్తిగా రమేష్ అన్న గారిని కోరుకుంటూ రమేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
చేస్తాను.
ఈరోజు గ్రేటర్ వరంగల్ 3వ డివిజన్ పైడిపల్లి గ్రామంలోని నూరానీ ఖాద్రీ బాబా దర్గా సంబంధించి ఎన్నో ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ సీసీ రోడ్డు కార్యక్రమానికి మన గౌరవనీయులు వర్ధన్నపేట శాసనసభ్యులు ఆరు రమేష్ అన్న గారు వారి కృషి ద్వారా, అలాగే స్థానిక కార్పొరేటర్ జన్ను శిబారాణి అనిల్ గారి ఆధ్వర్యంలో 7,40,000 రూపాయలు ఈ సీసీ రోడ్డుకు శాంక్షన్ చేయడం జరిగినది.
ఓపెనింగ్ పెట్టుకున్నాము అంటున్నాను. ఓపెనింగ్ పెట్టుకున్నాను, శిలాఫలకం
ఎందుకంటే రాబోయే వచ్చే ఫిబ్రవరి మార్చి నెలలో ఈ దర్గాకు సంబంధించి ఉత్సవాలు కూడా ఉన్నాయి. ఆ ఉత్సవాల కంటే ముందే ఈ సీసీ రోడ్డు పడితే భక్తులకు సౌకర్యార్థంగా ఉంటుందని చెప్పి ఎమ్మెల్యే గారు దీన్ని పట్టుపట్టి తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి మన కాంట్రాక్టర్ సతీష్ గారికి కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ముఖ్య నాయకులందరము డివిజన్కు సంబంధించి ముఖ్య నాయకులు, ఉద్యమకారులు, పిఎస్ఎస్ చైర్మన్ గారు అయితే ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మన మూడో డివిజన్లో ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా కానీ నెల 2 నెలల లోపల కూడా రమేష్ అన్న గారు కంప్లీట్ చేస్తామని చెప్పిండు. ముగిస్తున్నాను.
नारे तकबीर, नारे रिसालत,
అదా మన కాంట్రాక్టర్ గారు దా ఉద్యమకారుడు. అదే మా మామయ్య అత్తడి ఏమలేదు సదా మామయ్య సతీష్ సార్ రండి.